రవీందర్ గౌడ్, డైరెక్టర్, శంకర్ నేత్రాలయం కంటి ఆసుపత్రి, బల్కంపేట. మరి ఈరోజు శంకర్ నేత్రాలయం కంటి ఆసుపత్రి ప్రారంభించబడింది. ముఖ్యంగా ఈ శంకర్ నేత్రాలయం కంటి ఆసుపత్రి ఉద్దేశము సనత్ నగర్ నియోజకవర్గంను అడాప్ట్ చేసి అందులో ఉన్న అంధత్వాన్ని నివారించడం, అవసరమైన వారికి ఉచితంగా కంటి అద్దాలు కానీ కంటి ఆపరేషన్ చేయడానికి కూడా మన శంకర్ నేత్రాలయం కంటి ఆసుపత్రి ఎప్పుడు ముందుంటుంది. ఇక ఇంతకు ముందు కూడా మా శంకర్ నేత్రాలయం కంటి ఆసుపత్రి తరఫున హైదరాబాద్లో కానీ మెదక్ జిల్లాలో కానీ ముప్పై వేల మందికి ఉచితంగా కంటి ఆపరేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా మూడు లక్షల మందికి ఉచితంగా కంటి అద్దాలు కూడా పంపిణీ చేసింది. దాని అనుగుణంగానే దాన్ని అనుసరించే మాకు రాష్ట్ర ప్రభుత్వము ఉత్తమ డాక్టర్ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా శంకర్ నేత్రాలయం కంటి స్థాపించడంలో, ప్రారంభించడంలో ముఖ్య ఉద్దేశము ప్రజలకు మంచి నాణ్యమైన చూపు అతి తక్కువ ధరలో ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇటువంటి సందర్భంలో మరి ఈరోజు మా దానం నాగేందర్ గారు, కోట నీలిమ గారు వచ్చి మా శంకర్ నేత్రాలయం కంటి ఆసుపత్రి పునర్ప్రారంభానికి దోహదపడి ప్రజలకు కూడా మంచి సందేశం ఇవ్వడం జరిగింది. మరి వారు కూడా శంకర్ నేత్రాలయంతో అనుసంధానమై కాన్స్టిట్యున్సీలో, సనత్ నగర్ కాన్స్టిట్యున్సీలో ఎక్కువ మోతాదులో క్యాంపులు నిర్వహిస్తాం. ముఖ్యంగా డివిజన్ వైజ్, వార్డ్ వైజ్ క్యాంపులు నిర్వహించి వారికి అందరికీ కంటి ఆపరేషన్ చేయడానికి మా శంకర్ నేత్రాలయం కంటి ఆసుపత్రి సిద్ధంగా ఉందని సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఇదే కాదు, మన కాన్స్టిట్యున్సీ కాకుండా హైదరాబాద్లోని కానీ మెదక్ జిల్లాల వారు ఎప్పుడు వచ్చినా మా శంకర్ నేత్రాలయం కంటి ఆసుపత్రి ద్వారాలు తెరిచే ఉంటాయి. మీరు వచ్చి చూపు చూపించుకొని తగిన ట్రీట్మెంట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మన భారతదేశంలో చూసినట్టయితే అంధత్వం రోజు రోజు పెరుగుతుంది. జనాభా ఎట్లా పెరుగుతున్నదో అంధత్వం కూడా పెరుగుతున్నది. మరి ఈ అంధత్వం నివారించాలంటే ఒక ప్రభుత్వ పరంగా కాదు కాబట్టి స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలనే ఉద్దేశంతో మేము స్వచ్ఛంద సంస్థ శంకర్ నేత్రాలయం హాస్పిటల్ స్థాపించి మరి ఈ విధంగా క్యాంపులు నిర్వహిస్తున్నాం. మా ఉద్దేశం అంధత్వ రహిత సనత్ నగర్ కాన్స్టిట్యున్సీ, అంధత్వ రహిత తెలంగాణ స్టేట్ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జర్నలిస్టులకు ఏమైనా చేస్తారా సార్? జర్నలిస్టులకు ఏమైనా ఉచితంగా?
అంటే నేను ఇంతకుముందు ఎన్టీఆర్ ట్రస్ట్ ట్రస్ట్లు చాలా పనిచేసి ఉంటుంది నేను. అప్పుడు జర్నలిస్ట్ ఫ్యామిలీస్ అందరికీ ఉచితంగా అక్కడనే చంద్రబాబు చేతుల మీదనే కంటి పరీక్షలు నిర్వహించి అద్దాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా జర్నలిస్ట్ సోదరులు ఎప్పుడు వచ్చినా శంకర్ నేత్రాలయానికి వస్తే వారు కానీ వారి ఫ్యామిలీ వస్తే ఉచితంగా ట్రీట్మెంట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను. త్వరలోనే మరి గాంధీ భవన్లో కూడా ఒక ఉచిత నేత్ర శిబిరం శిబిరం ఎక్స్క్లూజివ్లీ జర్నలిస్టుల గురించి ఏర్పాటు చేసి మంచి నాణ్యమైన అద్దాలు ఇస్తాం. మీ చూపు ఎంత మంచిగా ఉంటే అంత మంచిగా రాస్తారు కాబట్టి మరి ప్రజలకు కూడా మీ చూపు కూడా అవసరము, మీ మీ ఆలోచనలు కూడా అవసరం. కాబట్టి మిమ్మల్ని ఎప్పుడూ నాకు అంత జర్నలిస్టులు అంటే చాలా మంచి మిత్రులు ఉన్నారు. ఇక ముందు కూడా మీతో ఎక్కువ దోస్తాను చేయడానికి ముందుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అన్నా నువ్వు జరగాలి. అది.